నమస్కారం మిత్రులారా, Sthira Pulse ఛానల్కి స్వాగతం. మీకు అతి నమ్మకమైన రాజకీయ విశ్లేషణల వేదిక. ఈ వీడియో పార్ట్ 1లో నవంబర్ 6 మరియు 11 తేదీలలో జరగబోయే bihar Assembly Elections 2025పై ఒక సమగ్ర మరియు లోతైన విశ్లేషణ తీసుకువస్తున్నాం. ఇప్పటి వరకు లభ్యమైన 5 ప్రముఖ opinion polls, వాటి sample size, vote share, seat prediction, అలాగే ప్రధాన సమస్యలు, నిరుద్యోగం, వలసలు, కుల సమీకరణలు లాంటి అంశాలపై విశ్లేషణతో మీ ముందుకు వచ్చాం. ఇప్పటి వరకు ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరి స్ట్రాటజీ బలంగా కనిపిస్తుంది, ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఎన్నిక నేపథ్యం. బీహార్ అసెంబ్లీలో మొత్తం 243 స్థానాలు ఉన్నాయి. అధికారంలోకి రావడానికి 122 సీట్లు అవసరం. ప్రస్తుతం అధికారంలో ఉన్న NDA, BJP plus JDU plus LJP plus HAM సంకీర్ణానికి నాయకత్వం nitish kumar వహిస్తున్నారు. ప్రతిపక్షంగా ఉన్నది మహాగఠబంధన్, ఆర్జేడీ ప్లస్ కాంగ్రెస్ ప్లస్ ఎడమ పార్టీలు ప్లస్ విఐపి. దీనికి tejashwi Yadav నాయకత్వం వహిస్తున్నారు. మూడో శక్తిగా ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన్ సూరజ్ పార్టీ రంగంలోకి అడుగుపెట్టింది. CM race Nitish Kumar versus Tejashwi Yadav, Modi magic versus యువత నిరుద్యోగ ఆవేదన. ప్రధాన అంశాలు: నిరుద్యోగం, వలస సమస్య, కులగణన డిమాండ్, మహిళల భద్రత, చట్టం మరియు సద్వ్యవస్థత, ఉచిత విద్యుత్, నీటి పథకాలు. ఫేజ్ 1 ఇప్పటికే 64.66 రికార్డ్ స్థాయి పోలింగ్ నమోదు చేసింది. ఇది NDAకి అనుకూల సంకేతంగా విశ్లేషకులు చెప్తున్నారు. తాజా అభిప్రాయ సర్వేలు. 1. Pollstar People's Insight Survey, November 2025. Sample size 8.42 లక్షల మంది. సీట్ ప్రెడిక్షన్ NDA 133 నుండి 143, mgb 93 నుండి 102, ఇతరులు స్వల్ప ప్రభావం. vote share NDA 44.8%, mgb 38.6%, Jan Suraaj 8 నుండి 10%. విశ్లేషణ: NDAకి స్పష్టమైన ఆధిక్యం. మోడీ ప్రభావం 63% ఓటర్లను ప్రభావితం చేస్తుంది. నితీష్ ప్రభుత్వ పథకాలు, ఉచిత విద్యుత్, మహిళా సాధికారత కార్యక్రమాలు బలమైన మద్దతు తెచ్చాయి. యువతలో జన్ సూరజ్ ప్రభావం ఎక్కువగా ఉన్న NDA తన మూల ఓట్ బేస్, ఈబీసీ, ఉన్నత కులాలు, వృద్ధులు మధ్య 6% ఆధిక్యం నిలుపుకుంటుంది. పార్టీ వారీగా బీజేపీ 70 నుండి 72, జేడీయూ 53 నుండి 56, ఆర్జేడీ 69 నుండి 72, కాంగ్రెస్ 10 నుండి 13.
మునుపటి సమీక్షలతో పోలిస్తే ఇది NDAకి ఆశ్చర్యకరమైన తిరుగుబాటు ఫలితం. 2. Times Now JVC poll, November 1, 2025. Seat range: NDA 120 నుండి 140, mgb 93 నుండి 112. vote share: NDA 41 నుండి 43%, mgb 39 నుండి 41%, jansuraaj 6 నుండి 7%. విశ్లేషణ: చాలా తేడా లేని పోటీ. 10% పైగా ఓటర్లు ఇంకా నిర్ణయించుకోలేదు. tejashwi Yadav 33%తో ప్రజాదరణలో ముందున్నారు. కానీ నితీష్ మోడీ డబుల్ ఇంజన్ ప్రభుత్వ ఇమేజ్ NDAకి ఆధిక్యం తెచ్చింది. మహిళా ఓటర్లో NDAకి 6% అదనపు మద్దతు ఉంది. బీజేపీ 70 నుండి 81 సీట్లతో గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. 3. IANS Matrize opinion poll, November 4, 2025. Seats: NDA 150 నుండి 160, mgb 70 నుండి 80, ఇతరులు 9 నుండి 12. vote share: NDA 49% వరకు. విశ్లేషణ: ఇది NDAకి గొప్ప విజయం చూపిస్తుంది. మోడీ పాపులారిటీ ఇప్పటిలో ఎక్కువ స్థాయిలో ఉంది. నితీష్ కొనసాగించాలనే అభిప్రాయం 46% ఓటర్స్లో కనిపిస్తుంది. యువతలో కూడా అభివృద్ధి కథనం బలంగా పనిచేస్తుంది. మహాగఠ్ బంధన్, కులగణన, ఉద్యోగ హామీలతో ట్రై చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పెద్ద కనెక్ట్ కనిపించడం లేదు. 4. Vote Vibe independent survey, October 2025. Vote share: MGB 34.7%, NDA 34.4%, Jan Suraaj 12.3%, undecided 8.4%. విశ్లేషణ: అత్యంత సన్నిహిత పోటీ. MGBకి యాదవ్, ముస్లిం ఓటర్లలో ఆధిక్యం ఉండగా, NDAకి మహిళా ఓటర్లలో 6% పైచేయి ఉంది. tejashwi Yadav వలసల సమస్యని ప్రధాన అంశంగా తీసుకొని ప్రచారం చేస్తున్నారు. కానీ నిర్ణయించిన ఓటర్లు ఇంకా పెద్ద శాతంలో ఉన్నారు. జన్సూరజ్ విద్యావంతులు, పట్టణ ఓటర్లలో ఆకర్షణ పెంచుతుంది. 5. Dainik Bhaskar phase 1 special poll, 121 సీట్లు మాత్రమే. సీట్ ప్రెడిక్షన్: NDA 76 నుండి 78, బీజేపీ 41 నుండి 42, JDU 35, mgb 40 నుండి 42, ఆర్జేడీ 32 నుండి 33. విశ్లేషణ: ఫేజ్ 1లో NDA బలమైన స్థితిలో ఉంది.
చట్ట మరియు సవ్యవస్థత, మహిళల భద్రత, పథకాల అమలు ఇవి NDAకి ప్లస్ పాయింట్స్. తేజస్వి ర్యాలీలు పెద్ద సంఖ్యలో జనాన్ని ఆకర్షిస్తున్నాయి, కానీ ఓట్లుగా మారే శాతం తక్కువగా ఉంది. NDA తరపున సైలెంట్ వేవ్ ఉందని నాయకులు చెప్తున్నారు. ముగింపు: మొదటి ఐదు సర్వేల ఆధారంగా చూస్తే మిక్స్డ్ ఫలితాలు ఉన్నప్పటికీ తాజా సర్వేలు NDAకి ఉత్సాహాన్నిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. కామెంట్స్లో మీ ప్రెడిక్షన్ రాయండి మరియు subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Phase 2 exit polls and caste wise analysis కోసం ఎదురు చూడండి. ధన్యవాదాలు. ఇది Sthira Pulse, Bihar రాజకీయపై మీకు నమ్మకమైన విశ్లేషణ వేదిక.